హలో భోజనం ప్రియులారా, ఈరోజు నేను ఈ గులాబీ జామకాయలతో ఒక రెసిపీ అయితే ట్రై చేస్తాను. ఈ ట్రై చేయడానికి మనకి శుభ్రంగా కడుక్కున్న గులాబీ జామకాయలు కావాలి, అలాగే కొన్ని ఆకులు, అలాగే గులాబీ జామ చెట్టు ఆకులు, అలాగే కొన్ని కొబ్బరి పుల్లలు తీసుకుని ఈ రెసిపీని అయితే మీకు ట్రై చేస్తాను. ఫస్ట్ ఆఫ్ అయితే ఇది తీసుకున్నాను. ఈ గులాబీ జామకాయలు తీసుకుని దీన్ని వన్ బై వన్ మనం ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కట్ చేసుకుని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. చక్రాలా కట్ చేసేసుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. చక్రాలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొన్ని చక్రాల కోసుకున్నాం. ఈ చక్రాలతో పాటు కొన్ని మనం స్క్వేర్ షేప్లు కూడా కోసుకుందాం. ఫస్ట్ అయితే పైనుంచి ఇలా టాప్ కోస్తున్నాను. ఇలాగే నాలుగు ముక్కలు కోసి దీన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కోద్దాం. అలాగే దీన్ని కూడా సేమ్ అదే టైప్లో కోస్తాము. ఇప్పుడు మనం రెండు రకాలుగా ఈ ముక్కలు కోసుకున్నాము. ఇది ముక్కలు కోసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కారం జిమ్ముకుందాం. ఇదిగోండి, దీంట్లో కొంచెం కారం చేసుకుందాం. దీంట్లో కూడా కొంచెం కారం వేసుకుని రెండు మిక్స్ చేసుకుందాం. పై పైన మీ రుచికి తగ్గ కారం అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం కారం వేసేసాం. ఇప్పుడు దీన్ని స్పైస్ కొంచెం దీంట్లో ఉప్పు, దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఫస్ట్ ఈ బంచ్ అయితే కలుపుకున్నాం. తర్వాత వీటిని కలుపుకున్నాం. ఇప్పుడు ఈ రెండాటిని కలుపుకున్నాం కదా, దీన్ని ఒక కొబ్బరి పుల్లలో తీసుకుని గుచ్చుకుందాం. కొబ్బరి పుల్లతో గుచ్చుకునే ముందర శుభ్రంగా ఒకసారి అయితే కడుక్కోవాలి కొబ్బరి పుల్ల, ఎందుకని చెప్పలేదు దీనికి చాలా డస్ట్ ఉంటుంది. నేను ఫ్రెష్గా ఇప్పుడే కోసుకొచ్చాయి పుల్లని. ఇదిగోండి, ఇలా గుచ్చుకుని గుచ్చాను. పైనుంచి కింద దాకా కొబ్బరి పుల్లకి గుచ్చేసి పైన ఒక చక్రం, కింద ఒక చక్రం పెట్టుకుంటే మనకైతే ఒక బంచ్ స్టార్ రెడీ అయిపోయింది. చూసుకోండి, ఈ బంచ్ని అయితే ఇలా ఆకులో పెట్టేసుకుందాం పక్కన. ఇప్పుడు మనం ఇంకో పెద్ద పుల్ల తీసుకుని దీంట్లో ఈ వీల్ కాంబినేషన్ ఆఫ్ రెండు పెట్టుకుందాం. ఇది ఇలా మళ్ళీ ఇది గుచ్చండి. సారీ, ఇది కాదు, ఇది గుచ్చుకుందాం. ఇది వేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇవి ఇది, ఆ తర్వాత మళ్ళీ ఇది గుచ్చుకుని అలాగే 1 by 1 ఒక్కొక్కటి గుచ్చుకోవాలి. అలాగే మీరు ట్రై చేయండి. ట్రై చేసి బిర్యానీ తిన్నప్పుడు మాత్రం, బిర్యానీ తిన్న తర్వాత, బిర్యానీ అయిపోయిన తర్వాత ఇది ఒక్క గ్రిల్ ఇలా మనకి చిన్న గ్రిల్ టైప్ ఒక పుల్ల ఉంది కదా స్టిక్తో, ఒక్క స్టిక్తో కనుక తింటే మనకి ఆ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఏంటంటే మనకి ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, ఈ సమ్మర్లో మనకి ఇలా గుచ్చుకుని సరదాగా ఆ చల్లని వెన్నెల్లో కూర్చుని కనుక మనం ఇలా తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా బంచ్ అయిపోయింది. రెండు రెడీ అయిపోయినాయి. రెండు రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి చూస్తానికి ఇలా ఉంటుంది. చూసారా, మన రుచికరమైన గులాబీ జామకాయలతో చేసిన ఉప్పు కారం జల్లిన ఈ రెండు రెసిపీ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీకు ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.